MidhunaRashi వారి జీవితానికి సంబంధించి ప్రేమ, పెళ్లి, విడాకులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దాన్ని పాయింట్ వైజ్గా తెలుసుకుందాం. అందులో మొదటిది ఏంటంటే, మనం ఎంతో ఇష్టపడి వివాహం చేసుకున్న వారితో పెళ్ళైన కొద్ది రోజులకే విడిపోవడానికి కారణం ఏంటి? ఇక రెండో విషయం ఏంటంటే, ఎంతో ఇష్టపడి ప్రేమించి అందరినీ ఒప్పించి ఒకవేళ ఒప్పుకోకపోతే వాళ్ళతో వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అందులో ఎవరో ఒకరు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఫస్ట్ మ్యారేజ్ని బ్రేక్ చేసుకోవడం, రెండో మ్యారేజ్కి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? ఇక మూడోది ఏంటంటే, ఎంతో ప్రశాంతంగా సాగిపోతున్న వివాహ జీవితం 3 ఏళ్ల తర్వాత, 5 ఏళ్ల తర్వాత, లేకపోతే 7-10 ఏళ్ల తర్వాత కూడా తలకిందులైపోవడం, డైవర్స్ అవడాలు, లేకపోతే సెకండ్ మ్యారేజ్ దాకా వెళ్ళడానికి కారణాలు ఏంటి? అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే, ఇలాంటి పరిస్థితుల నుండి భార్యాభర్తలు బయటపడి వాళ్ళ వివాహ జీవితాన్ని ప్రశాంతంగా నిండు నూరేళ్లు ముందుకు తీసుకెళ్లాలంటే ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి అనే విషయాలతో ఈ వీడియోలో మేము డిస్కస్ చేద్దాం. వీడియోని పూర్తిగా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
ఇప్పుడు మనం ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళతో పెళ్ళైన కొద్ది రోజులకో, 6 నెలలకో, సంవత్సరానికో విడిపోదామని డిసైడ్ అయిపోయి విడాకులు తీసుకోవడానికి కారణం ఏంటి అంటే, మెయిన్గా మిధున రాశి వారికి 7వ స్థానాధిపతి దీన్ని డిసైడ్ చేస్తాడనమాట. ఎవరికైనా సరే 7వ స్థానాధిపతి మిధున రాశి వారికి గురువు గనక మిథున లగ్నం మిథున రాశి, మిథున లగ్నానికి 100%, మిథున రాశికి 60%, మిథున లగ్నానికో మిథున రాశికో గురువు సప్తమాధిపతి అయిన గురువు రవితో కలిసి కంబస్ట్ అయిపోతే, అంటే గురువు మొత్తం తన యొక్క బలాన్ని కోల్పోతే ఎక్కడున్నా సరే జాతక చక్రంలో చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయ్యి వచ్చిన వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేక విపరీతమైన గొడవలు పడి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా గురువు స్వస్థానంలో ఉండి, అంటే ఏంటంటే సప్తమంలోనే గురువు ఉండి రాహువుతో కలిసి ఉంటే రాహు మహాదశ జరుగుతున్నప్పుడు కానీ గురు మహాదశ జరుగుతున్నప్పుడు కానీ ఖచ్చితంగా ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం, ఇలా రాహువుతో కలిసి గురువు ఉన్నప్పుడు కొంతవరకు హస్బెండ్ ఏదన్నా యాక్సిడెంట్ అయి చనిపోవడం కానీ, లేకపోతే డిసీజులతో చనిపోవడం కానీ, మళ్ళీ తప్పక ఇంకోళ్ళని పెళ్లి చేసుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇంకో కారణం ఏంటంటే వక్రించిన శని జాతకంలో చాలా వరకు సెకండ్ మ్యారేజ్ని డిసైడ్ చేస్తాడు. ఎవరి జాతకంలో అయితే వక్రించిన శని వివాహానికి ఎంతో అవసరమైన 7వ స్థానం, 8వ స్థానం, ఈ రెండు స్థానాలని చూస్తే 7వ స్థానాన్ని వివాహ స్థానం, 8వ స్థానం ఏంటంటే డైవర్సు, మళ్ళీ సెకండ్ వివాహం, ఈ రెండు కూడా చూపిస్తుంది అనమాట. 7, 8 స్థానాలను వక్రించిన శని చూస్తే ఖచ్చితంగా ఆ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మ్యారేజ్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. తొందరగా ఈ రిలేషన్ వదిలించేసుకుని ఇంకో రిలేషన్లోకి వెళ్దామని చూస్తూ ఉంటారు. అది ఒకదాంతో ఆగొచ్చు. ఇండియాలో అయితే ఇంతవరకు ఒకదాంతో ఆగేది, ఇప్పుడు ఇండియాలో కూడా ఫారిన్లా మారిపోయింది కాబట్టి 2-3 వివాహాలు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక మనకి 9th house కూడా చాలా వరకు 9th house lord 9th house కూడా మీకు సెకండ్ మ్యారేజ్ని ఎక్కువగా ఇండికేట్ చేస్తుంది. 9th హౌస్లో రెండు గ్రహాలు, రెండు పాపగ్రహాలు. మామూలుగా ఏంటంటే మనకి రవి, కుజుడు, శని, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలని పాపగ్రహాలు అంటారు. వీళ్ళల్లో ఎవరైనా సరే ఒకరుండి మామూలు శుభగ్రహాలు అనగానే ఎవరంటే చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు. వీళ్ళున్నా సరే ఒక పాపగ్రహం ఒక మంచి గ్రహం ఉన్నా, లేదా రెండు పాపగ్రహాలు ఉన్నా 9th హౌస్లో ఒకటికి మించి రెండు గ్రహాలు ఉండాలి. ఉన్నప్పుడు కూడా లైఫ్లో అంటే మ్యారేజ్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. తొందరగా అంటే వివాహమైన కొద్ది రోజులకే నచ్చకపోవడం, వేరే విషయాల వల్ల అఫైర్లు అవ్వచ్చు, వేరేది ఏదైనా అవ్వచ్చు, ఒకరికొకరు పర్ఫెక్ట్ కాదనుకోవడం, లేకపోతే ఏదైనా లోపాలు ఎవరొకరు పార్ట్నర్కు ఉండడం, ఇలాంటి కారణాలతో నిదానంగా ఒకరికొకరు దూరం అయిపోవడం, రెండో మ్యారేజ్ జరగడం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇక ఫైనల్గా ఏంటంటే మిథున లగ్నంలో కానీ మిథున రాశిలో కానీ జన్మించిన వాళ్ళకి సప్తమ స్థానంలో రెండు గ్రహాలున్నా, 10వ స్థానంలో రెండు గ్రహాలున్నా, లేదా 1వ స్థానంలో రెండు గ్రహాలున్నా, లేదా 4వ స్థానంలో రెండు గ్రహాలున్నా, అంటే వీటిని ద్విస్వభావ రాశులు అనమాట ఈ స్థానాలన్నీ కూడా. ఇక్కడ రెండేసి గ్రహాలు ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు ఈవెన్ మీకు ఇది మీన రాశిలో శుక్రుడు ఉచ్చ పొందుతాడు, గురువుకి స్వస్థానం, గురు శుక్రులు ఉన్న వాళ్ళకు కూడా రెండో మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే ఎంతో ఇష్టపడి గాఢంగా ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడం, ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవడం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే వేరే ఇద్దరు కలిసి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని చక్కగా హ్యాపీ లైఫ్ మొదలుపెట్టి తర్వాత కూడా ఇందులో ఎవరో ఒకరు లేకపోతే ఇద్దరు వేరే వాళ్ళతో లేకపోతే ఒకరైనా సరే అక్రమ సంబంధాలకు వెళ్ళడం, ఆ మ్యారేజ్ని బ్రేక్ చేసుకోవడం, మళ్ళీ రెండో మ్యారేజ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ జరగడానికి చాలా పెద్ద కారణాలే ఉంటాయన్నమాట. వీటికి మెయిన్గా ఏంటంటే 7వ స్థానం ఫస్ట్ మ్యారేజ్ని, మ్యారేజ్లో ఇబ్బందుల్ని తెలియజేసినప్పటికీ కూడా ఇలా ఎంతో ఇష్టపడి ప్రేమించినా కూడా మ్యారేజ్ బ్రేక్ అయిపోవడానికి, అక్రమ సంబంధాలకి రావడానికి కారణం ఏంటంటే 2, 8 స్థానాలు అనమాట. 2, 8 స్థానాలు. ఎందుకంటే ఎనిమిదో స్థానం అనేది మన జీవితంలో ending of happiness, marriage happiness, beginning of new happiness అనమాట. ఎనిమిదో స్థానం అనేది మన జీవితంలో మ్యారేజ్ని ఎండ్ చేయడం, అలాగే న్యూ మ్యారేజ్ని తీసుకురావడంలో కీలక పాత్ర వహిస్తుందన్నమాట. ఇక్కడి నుంచి ఏడో స్థానమైన రెండో స్థానం, ఎందుకంటే ఇక్కడ ఉన్న గ్రహాలన్నీ కూడా ఏడో దృష్టితో రెండో స్థానాన్ని చూస్తాయి అన్నమాట. ఈ రెండు స్థానాలకే కనెక్షన్ ఉంటే, అంటే ఈ రెండు స్థానాల్లో గ్రహాలు ఉంటే చాలా వరకు ఎంత ఇష్టపడి ప్రేమించినప్పటికీ కూడా మ్యారేజ్ అనేది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా శుక్రుడు, రాహువు, లేకపోతే శని, కేతువు ఇలాంటి గ్రహాలు, పాపగ్రహాలు, రవి ఇలాంటి గ్రహాలు ఉన్నప్పుడు కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏ గ్రహం ఉన్నా జరుగుతుంది. అది ఇక్కడ ఖచ్చితంగా జరుగుతుందని ఎప్పుడు చెప్తామంటే, ఒకవేళ రాహువు 2లో కేతు 8లో, లేదా రాహువు 8లో కేతువు 2లో ఇంటర్చేంజ్ అయినా పర్లేదు, రాహు కేతువులు ఉన్నప్పుడు ఆ రెండు స్థానాల మధ్య కనెక్షన్ ఏర్పడుతుంది. ఇలా రాహుకేతువులు ఉండి అక్కడో ఎక్కడో ఇంకో గ్రహం యాడ్ అయిందంటే, అది శుక్రుడు అవ్వచ్చు, శని అవ్వచ్చు, గురువు అవ్వచ్చు, ఎవరైనా ఇంకో గ్రహం యాడ్ అయిందంటే వాళ్ళ మ్యారేజ్ డేంజర్లో ఉన్నట్టే. అది ఏదో చేసుకోగానే కాకపోయినా కొన్నాళ్ళకైనా సరే, అంటే డెలివరీ టైం వచ్చినప్పుడు, దూరంగా ఉన్నప్పుడు, ఇలా ఏదో ఒక ఇబ్బందుల వల్ల రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వచ్చేయడం, ఎంతో కష్టపడితే తప్ప ఆ రిలేషన్ నిలబడకపోవడం జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే కేతుతో శని, రాహుతో రవి, అంటే ఏంటంటే ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, రవి, కుజుడు, శని, రాహు, కేతువులు. ఇక 2, 8 స్థానాల్లో ఈ పాపగ్రహాలే ఉన్నాయంటే ఇంకా దాన్ని ఎవరు ఆపలేరు అనమాట. ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది అడుగుతారనమాట, D1 చార్ట్లో మాకు లేదండి, బాగానే ఉన్న అయినా విడాకులు ఎందుకని అంటే D9 chart చూసుకోవాలి, నవాంశ అంటారు అనమాట. అది మనకి 32 years తర్వాత యాక్టివేట్ అవుతుంది. 32 ఏళ్ల తర్వాత అది యాక్టివేట్ అవగానే అక్కడ D9 చార్ట్లో అయినా సరే 2, 8 స్థానాలకి కనెక్షన్ ఉండి ఇలా పాపగ్రహాలు ఉన్నప్పుడు చాలా వరకు మ్యారేజ్ అనేది ఫెయిల్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళడం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎంతో ఇష్టపడి ఇద్దరూ ఒకరికొకరు మాట్లాడుకుని వివాహం చేసుకున్న తర్వాత 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 7 ఏళ్ల తర్వాత కూడా ఏదో ఒకటి జరిగి డైవర్స్ తీసుకునే దాకా రావడానికి కారణాలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే మిధున రాశి వారికి సప్తమ స్థానం ఈ విషయాలను ఎక్కువగా తెలియజేస్తుంది అనమాట. మిధున రాశి వారికి, మిథున లగ్నం వారికి 7th హౌస్లో గనక శని కానీ ఆర్ బుధుడు కానీ ఉంటే, ఎవరో ఒకరు ఉన్నప్పుడు ఖచ్చితంగా మ్యారేజ్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవడం, సెకండ్ మ్యారేజ్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా ఒకవేళ 7th హౌస్లో కనుక శని కానీ బుధుడు కానీ ఉంటే కొంచెం జాగ్రత్తగా వివాహం చేసుకోవడం, మీకైనా సరే మీ పార్ట్నర్కైనా ఉంటే జాగ్రత్తగా వివాహం చేసుకోవడం, లేదా వీళ్ళిద్దరితో ఇంకా ఏ గ్రహాలు ఉన్నప్పుడు రాహువు గురువు ముందు వీళ్ళల్లో ఒకరు ఉండి ఇంకా వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఇంకా డేంజర్ అనమాట. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే రెండోది ఏంటంటే శుక్రకేతువులు చాలా వరకు వివాహాన్ని బాగా డిస్టర్బ్ చేస్తారు. శుక్రకేతువులు జీవితాలను తలకుందులు చేస్తారు. వాళ్ళు గనక మీకు 7వ స్థానంలో ఉన్న శుక్రకేతువులు, 8వ స్థానంలో ఉన్న, 9వ స్థానంలో ఉన్న, ఎక్కడున్నా సరే చాలా డేంజర్. వీళ్ళు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసినా సరే విడాకులు అయ్యే ఛాన్స్ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే శుక్రకేతువులు, శుక్రుడు మీ పార్ట్నర్ కారణం అన్నమాట. మీ పార్ట్నర్ నుంచి మీకు ప్రేమ కానీ, శృంగార జీవితం విషయాలు కానీ, వాళ్ళు డబ్బులు కానీ ఇవేమి తృప్తినివ్వవు అనమాట. వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టేయడం జరుగుతుంది. ఇక శుక్రకేతువులు ఎవరి జాతకంలో ఉంటారో వాళ్ళకి డిజైర్స్కి కంట్రోల్ ఉండదు అనమాట. విపరీతమైన శృంగార కోరికలు ఉండడం, అక్రమ సంబంధాలకి ఎక్కువగా వెళ్ళడం అనేది కూడా వీళ్ళకే జరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అది పుట్టిన కుటుంబం సంప్రదాయాలను బట్టి కూడా కొంత మారే అవకాశం ఉంటుంది. ఇలా బ్లేమ్ చేయం కానీ ఒక 7, 8, 9లో శుక్రకేతువులు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ శుక్రకేతువులు ఉండి కుజ శనులు కూడా ఎక్కడో చోట జాతకంలో కుజ శనులు కలిసి ఉంటే చాలా వరకు సెకండ్ మ్యారేజ్ అయిపోయి ఫస్ట్ మ్యారేజ్ చాలా తొందరగానే బ్రేక్ అయిపోతుంది. పిల్లలు పుట్టడం అక్కడ దాకా కూడా వెళ్దాం అనమాట. కుజ శనులు కూడా ఎక్కడో చోట ఉంటే. ఇక వీళ్ళలో ఎవరైనా వక్రీకరించినా, ఇద్దరు వక్రీకరించినా, మనం చెప్పుకున్నాం కదా వక్రించిన శని కూడా ఉంటే, ఇక ఇద్దరు వక్రీకరించింటే 100% వాళ్ళు ఒకటి కాదు 1, 2, 3వ మ్యారేజ్ కూడా సరిగ్గా నిలుపుకోలేరన్నమాట. వివాహం దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. ఇక ఈ D1 chart కాకుండా D9 chart కూడా చాలా వరకు మన వివాహ జీవితంలో విడాకులు ఇలాంటి విషయాలను తెలియజేస్తుంది. అదేంటంటే D9 చార్ట్లో కనుక మీకు చూసినట్లయితే మీ 6వ స్థానం వృశ్చిక రాశి అయింది కదా, 6వ స్థానంలో కానీ 9వ స్థానంలో కానీ కుంభరాశిలో కానీ గ్రహాలు ఉంటే, ఇందులోనూ గ్రహాలు ఇందులోనూ గ్రహాలు ఉంటే చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో సాటిస్ఫాక్షన్ లేకుండా ఉండడం, ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అవ్వడం, సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక అదే D9 చార్ట్లో మీకు గనక సెకండ్ అండ్ మనం ఇందాక చెప్పుకున్న సెకండ్ అండ్ ఎయిత్ హౌసుల్లో రాహుకేతువులు ఉండి వాళ్ళతో ఇంకా ఏదైనా గ్రహాలు ఉంటే చాలా వరకు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక లాస్ట్ ఏంటంటే మీకు కుంభంలో బుధుడు నీచిపడతాడనమాట. కుంభంలో బుధుడు నీచిపడతాడు, కర్కాటకంలో కుజుడు నీచిపడతాడు. ఇది D9 చార్ట్లో. D9 చార్ట్లో కనుక కుంభంలో బుధుడు, కర్కాటకంలో కుజుడు ఉన్న వాళ్ళు కూడా ఫస్ట్ మ్యారేజ్ని చేతులారా బ్రేక్ చేసుకుని తర్వాత రెండో మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఎలా ఉండాలో తెలియదు అనమాట. ఇక్కడ బుధుడు 10వ స్థానం, కుజుడు 2వ స్థానంలో ఉండడం, కుటుంబ జీవితాన్ని ఎలా నడుపుకోవాలో తెలియక చేతులారా ఎంత వాళ్ళు విలువ చూపించినా సరే వాళ్ళని లెక్క చేయకుండా ఏదో వేరే ప్రపంచం ఉంది, లేకపోతే గతంలో ఉన్న రిలేషన్స్ ఇలాంటి వాటిని ఊహించుకుని ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ చేసుకుని సెకండ్ మ్యారేజ్ చేసుకుని బాధపడడం అనేది కూడా ఎక్కువగా మనం ఇలా మీకు 10వ స్థానం అంటే మీన రాశిలో బుధుడు ఉన్న వాళ్ళకి, కర్కాటకం 2వ స్థానంలో కుజుడు ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడి ఇలా మ్యారేజ్ బ్రేక్ అవ్వకుండా మ్యారేజ్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలి అంటే ఫస్ట్ ఒకరికి ఒకరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి. అంటే రెమెడీస్ చెప్తాను. ఫస్ట్ ఏంటంటే ఎవరి మధ్య అయితే హెల్దీ సెక్సువల్ లైఫ్ లేదో వాళ్ళ మధ్య తొందరగా విడాకులు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా 2, 8 స్థానాల్లో రాహుకేతువులు ఉండడం, లేదా 2, 8 స్థానాలకి కనెక్షన్ ఏర్పడినప్పుడు వాళ్ళిద్దరి మధ్య పెద్ద సఖ్యత ఉండదు. ఏదో ఉంటున్నారంటే ఉంటారు. చాలా వరకు 100లో 50% మ్యారేజ్ లైఫ్లు అన్నీ కూడా ఓర్చుకుంటమే జరుగుతుందన్నమాట. వాళ్ళు ఏంటంటే ఏదో పరువు పోద్ది, లేకపోతే మన ఇంట వంట ఇలా లేదు, మన క్యాస్ట్లో ఇలా లేదు, మనం ఇలా చేయకూడదు, ఇలా ఓర్చుకోవడమే జరుగుతుంది. అలా ఓర్చుకుని ఓర్చుకుని ఒక 7 ఇయర్స్కో 8 ఇయర్స్కో 10 ఇయర్స్కో కూడా విడిపోవడం, పిల్లల్ని వదిలి ఉండలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారనమాట. కాబట్టి ఖచ్చితంగా 2, 8 స్థానాల్లో రాహుకేతువులు ఉండి వేరే గ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళకి జపాలు చేయించుకోవడం వలన చాలా వరకు ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఎక్కువ శాతం కుజుదోషం ఉన్న వాళ్ళకు కూడా వివాహ జీవితంలో ఇబ్బందులు వస్తాయి. కాబట్టి కుజుడు కనుక అష్టమంలో ఉన్నా, లేకపోతే షష్టమం 6వ స్థానంలో ఉన్న, 12వ స్థానంలో ఉన్న వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా 8 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటూ ఉండాలి. ఇలా ప్రతి సంవత్సరం మా పెళ్లి చేసుకున్న మా ఇద్దరి మధ్య సఖ్యత లేదు, ఏదో గొడవలు అవుతున్నాయి, పెద్దగా భార్యకి నా మీద ఇంట్రెస్ట్ లేదు, భర్తకి నా మీద ఇంట్రెస్ట్ లేదు, ఇలాంటివి ఉంటుంది. కానీ ఏదో పిల్లల కన్నా వెళ్ళిపోతుంది, కానీ సరిగ్గా లేదు, గొడవలు అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఇలా 8 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయించుకుంటే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక లాస్ట్గా ఏంటంటే మీరు అసలు మీ మ్యారేజ్ బ్రేక్ అవ్వడానికి దశ జరుగుతున్నప్పుడు, ఇప్పుడు ఇక్కడ ఉన్నంత మాత్రం జరిగిపోద్ది అనమాట, దశ రావాలన్నమాట. ఆ బ్రేక్ చేసే దశ వచ్చినప్పుడు ఆ దశానాథుడికి అంతర్దశానాథుడికి జపాలు చేయించుకుని రెమెడీస్ చేసుకుంటే ఆ టైంలో కనుక అది స్కిప్ అయిపోతే ఇంకా తర్వాత దాని ఎఫెక్ట్ అనేది మీ మీద ఉండే అవకాశం ఉండదు. ఈ 3 రెమెడీలు కనుక పాటించినట్లయితే వివాహాన్ని నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది.